అందరికీ నమస్కారం అండి. ఈ రోజు వీడియోలో మనకి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో సెప్టెంబర్ ఏడవ తేదీన శనివారం రోజున Vinayaka Chavithi పండుగ అయితే వచ్చిందండి. మరి మనం వినాయకుడికి నిమజ్జనం ఏ రోజున చేయాలి, ఇంట్లో చేసుకోవచ్చా చేసుకోకూడదా, ఎన్ని రోజుల తర్వాత మనం నిమజ్జనం చేయాలి, పూర్తి సమాచారం అంతా నేను ఈ వీడియోలో అయితే అందిస్తున్నాను. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. నాకు కొద్దిగా కోల్డ్ చేసిందండి, అందుకే నా వాయిస్ సరిగా లేదు. బట్ మీ అందరికీ కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది అని ఒక నమ్మకంతో ఈ వీడియోని అందిస్తున్నానండి. తప్పకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి, మీకుండేటువంటి సందేహాలన్నిటికీ సమాధానాలన్నీ అందుతాయి. ముందుగా అయితే మనము ఈ నిమజ్జనం విషయానికి వస్తే మూడు రోజులు కానీ, లేదా మీరు ఉదయం పూజ చేసుకొని సాయంత్రం నిమజ్జనం చేసుకోవచ్చండి. లేదు అంటే మూడు రోజులకి చేసుకోవచ్చు, లేదు అంటే ఐదు రోజులకి, తొమ్మిది రోజులకి, పదకొండు రోజులకి, ఇరవై ఒక్క రోజులకి, మీరు ఏ విధైనా సరే బేసి సంఖ్యలో ఉండేలాగా ఆ రోజులలో అయితే నిమజ్జనం చేసుకోవాలండి. నిమజ్జనం అనేది చాలా వరకు ఎలా చేస్తూ ఉంటారంటే, పెద్ద పెద్ద వినాయకులు మనం వీధిలో పెట్టేస్తూ ఉంటాం కదండి. ఆ వినాయకుని దగ్గర ఉదయం పూజ చేసి సాయంత్రం అయితే పెట్టేస్తూ ఉంటారండి. కొంతమంది ఇంట్లోనే మూడు రోజులు కూడా పెట్టుకుంటూ ఉంటారండి. అది వాళ్ళ యొక్క ఇష్టాన్ని బట్టి ఉంటుంది. నేనైతే ఉదయం పూజ చేసుకొని సాయంత్రం నిమజ్జనం అనేది చేసుకుంటానండి. మరి నేను ఎలా చేసుకున్నానో కూడా మీకు క్లియర్గా తెలియచేస్తాను. సాయంత్రం మనం యథావిధిగా వినాయకునికి దీపారాధన చేసి నైవేద్యం ఏదైనా సమర్పించి అలానే మనం మంగళహారతి అనేది ఇవ్వాలండి. మన పూజ అంతా అయిన తర్వాత దీపం అంతా కొండెక్కిన తర్వాత ఒక ఏడున్నర ఎనిమిది లోపల అండి, ఆల్మోస్ట్ మనం దీపారాధన చేస్తే ఒక వన్ అవర్ టూ అవర్స్ వెలుగుతుంది కదా. తర్వాత మనము దీపారాధన కొండెక్కిన తర్వాత స్వామివారి ప్రతిమను మనము మూడు సార్లు మూడు సార్లు మనం కదిలించాలండి. మూడు సార్లు కదిలించి జై బోలో గణేష్ మహారాజ్కి అని చెప్పనేసి మనం స్వామివారి విగ్రహాన్ని అయితే కదిలించి మీరు మనసులో చెప్పుకోవాలండి. స్వామి, ఈ సంవత్సరం నేను చాలా బాగా చేసుకున్నాను, తర్వాతి సంవత్సరం కూడా నీ పూజ చేసే శక్తిని ప్రసాదించండి అని చెప్పనేసి వినాయకునికి మీరు నమస్కారం చేసుకొని వినాయకుని అయితే మీరు మూడు సార్లు కదిలించాలండి. తర్వాత మొదటిగా మనము పాలవెల్లి మీద మనం పందిరిలాగా ఆకులన్నీ వేసుంటాం కదండి, స్వామివారి చుట్టుపక్కలంతా ఆకులు పెట్టుంటాం కదా, వీటన్నిటిని ఒక సంచిలో అయితే వేసుకోవాలండి. మనం ఒక్కసారి అన్ని తీసేసి ఎక్కడంటే అక్కడ పడేయకుండా వీటన్నిటిని ఒక కవర్లో కానీ లేదా ఏదైనా ఒక పెద్ద సంచిలో కానీ పెట్టుకొని మనము వీటిని ఏదైనా సరే పారే నీళ్ళల్లో అయితే వేసేయాలండి. ఇంట్లో నిమజ్జనం చేసే వాళ్ళు మనం ఏదైనా చిన్న బకెట్తో అలా పెట్టుకొని నిమజ్జనం చేస్తాం కాబట్టి ఇవన్నీ అయితే మనం వేసుకోలేమండి. అందుకని ఈ వీటి ఆకులన్నింటినీ మనము ఒక బ్యాగ్లో పెట్టుకొని బయట ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు నీళ్ళల్లో కానీ లేదా మన వీధిలో వినాయకుడిని పెట్టుంటారు కదండి, పెద్ద వినాయకుడు, ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన దగ్గర కూడా మనము ఈ ఆకులన్నింటినీ కూడా పెట్టేసేయచ్చండి. అంతేకాని చెత్తలో వేయడము అలా అయితే మనం చేయకూడదండి, ఎందుకంటే స్వామివారికి పూజించినవి కాబట్టి. తర్వాత మనము ఇంట్లో చేసుకునే వాళ్ళు ఎలా అంటే స్వామివారి మొత్తం కదిలించేస్తాం కదండి. తర్వాత ఏదైనా సరే ఒక ప్లాస్టిక్లో కానీ లేదా ఇత్తలిలో కానీ ఏదైనా సరే ఒక స్టీల్ది కానీ ఏదైనా ఒక మనము ఒక బకెట్ తీసుకోవాలండి. అంటే మీ దగ్గర ఉన్నటువంటి వినాయకుడు సైజు ఎలా ఉంటుందో ఆ సైజుకి తగినట్లుగా మీరు ఒక బాక్స్ కానీ ఏదన్నా ఒక బకెట్ కానీ ఏదైనా ఒక డబ్బా కానీ అలా తీసుకొని దాంట్లో మీరు ముక్కల వరకు నీళ్లు పోయాలండి. తర్వాత అందులో కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం వేసి ఒక పుష్పం కూడా వేసుకోవాలి. తర్వాత మీరు వినాయకుడిని అయితే మీరు పూజా పీఠం మీద నుంచి తీసుకొని జై బోలో గణేష్ మహారాజ్ కి జై అని మూడు సార్లు మీరు ఆ నీళ్ళల్లో అయితే మీరు స్వామివారిని అయితే మీరు మూడు సార్లు అయితే ముంచాలండి. తర్వాత మూడోసారి మీరు ముంచేటప్పుడు జై బోలో గణేష్ మహారాజ్ కి జై అని చెప్పనేసి చెప్పుకుంటూ మీరు గణపతి బప్ప మోరియా అని చెప్పని కూడా మీరు మంత్రాలను చెప్పుకుంటూ గణపతిని అయితే మీరు ఆ నీళ్ళల్లో అయితే నిమజ్జనం చేయాలండి. మనము మట్టితో తెచ్చుకున్నటువంటి వినాయకుడు కాబట్టి ఒక రెండు గంటల్లో అయితే మనకి మట్టి మొత్తం నానిపోతుంది. ఈ తర్వాత నిమజ్జనం అయిన తర్వాత ఈ నీళ్ళను మనము ఎవరు తొక్కని ప్లేస్లో వేయాలండి. ఎక్కువగా అయితే చెట్లకైతే వేస్తూ ఉంటారు. నేనైతే ఏం చేశానంటే ఈ స్వామివారికి మట్టి ఉంటుంది కదండి, ఈ మట్టిని మొత్తం నేను తులసి కోటలు అయితే వేసుకున్నానండి. తర్వాత అందులో నీళ్లు ఉంటాయి కదా, ఆ నీళ్ళన్నిటినీ కూడా నేను సపరేట్గా ఉన్నటువంటి చెట్లకైతే నేనైతే వేసుకున్నానండి. ఈ విధంగా అయితే మీరు నిమజ్జనం చేయాలండి. తర్వాత స్వామివారి పూజలో మీరు పాలవెల్లికి పండ్లు అనేటివి కట్టుంటారు కదండి, వాటిని మీరు ఇంట్లో నైవేద్యంగా ఇంట్లో అందరూ కూడా తినచ్చండి. తర్వాత మనము స్వామివారికి పాలవెల్లి అవన్నీ పెట్టుకుంటాం కదండి, వాటన్నిటిని తీసేసి మనం జాగ్రత్తగా భద్రపరుచుకొని ఆ పాలవెల్లిని మనం తర్వాత సంవత్సరం కూడా కట్టుకోవచ్చండి. తర్వాత వినాయకుని పూజలో మనం పెట్టుంటాం పసుపు గణపతిని, వీటన్నిటిని కూడా మనం నిమజ్జనం చేసేటప్పుడు వేసేయచ్చండి. మరికొంతమంది నిమజ్జనం ఎలా చేస్తారంటే ఉదయం పూజ చేసుకొని సాయంత్రం పూజ చేసుకొని తర్వాత స్వామివారిని కదిలించేసి ఆ వినాయకుడిని వాళ్ళ వీధుల్లో కానీ లేదా వాళ్ళ పక్కన ఏదైనా ఇంటి పక్కన ప్లేస్లో అయితే పెద్ద వినాయకుని పెట్టుంటారు కదండి, ఆ వినాయకుని దగ్గర అయితే పెట్టేస్తారండి. అలా పెడితే పూజలన్నీ అందుకొని ఆ స్వామివారికి నిమజ్జనం ఎప్పుడు జరుగుతుందో మన వినాయకులు చిన్న చిన్న వినాయకులు మనం పెట్టుంటాం కదండి, ఆ వినాయకుని కూడా విగ్రహ నిమజ్జనం అనేది మనకి మనకి ఆ స్వామితో పాటే జరుగుతుందండి. ఈ విధంగా అయితే నిమజ్జనం చేసుకోవాలండి. నిమజ్జనం చేసుకునేటప్పుడు స్వామివారిని మనం ఎంతో సంతోషంగా తల్లి దగ్గరికి అయితే మనం పంపించాలండి. ఇదండి ఈ వీడియోలో అయితే Vinayaka Chavithi రోజున నిమజ్జనం ఎలా చేసుకోవాలి, ఎన్ని రోజులు చేసుకోవాలి అన్నీ క్లియర్గా తెలియచేశానండి. ఆల్రెడీ మన ఛానల్లో Vinayaka Chavithi ముందు రోజు తెచ్చుకోవాల్సిన పూజా సామాగ్రి, పూజా విధానం, అలానే ఉండ్రాలు ఎలా చేయాలి, మీకు ఉన్నటువంటి డౌట్స్ అన్నిటికీ సమాధానాలు మన ఛానల్లో వీడియోస్ అయితే ఉన్నాయండి. మీకు ఆల్మోస్ట్ అన్నీ కూడా మన ఛానల్లో వీడియోస్ ఉపయోగపడతాయండి, తప్పకుండా చూడండి. ఓకే అండి, నేను మరో మంచి వీడియోతో మీ ముందైతే ఉంటాను. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.